కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మనస్సు తన ఆత్మకథని చెప్పుకుంటోంది మన ఆచార్యుల మాటల్లో. మనస్సు గురించి ఆచార్యులు వివరిస్తున్నారు. మనస్సు అంటే ఎలా ఉంటుంది అని మొదలుపెట్టి తమ్ముళ్ళుంటారని, అలాగే చెల్లెళ్ళుంటారని, ఇంద్రియాలని అవయవాల్ని అన్నింటినీ గురించి కూడా చెప్తూ వస్తున్నారు మన ఆచార్యులు. నిన్న మొదలు పెట్టుకుని 1 నుంచి 19 భాగాల వరకు మనం చదువుకున్నాం. 20వ భాగంలో ఆచార్యులు ఏం చెప్తున్నారో విందాం. నేను కూడా ఆత్మగారిని నా వశంలో ఉంచుకుంటాను, ఆయనకి తెలియకుండానే అని మనసు చెప్తోంది. మీకు ఇంకా అర్థమవలేదా? సరే, ఇంకో ఉదాహరణ చెప్తాను. మీ భార్య మీరు చెప్పినట్లే వింటారు కదా, మీకు వసులనే మీరు అనుకుంటున్నారు కదా. ఓ చీర కొనమని అడిగారనుకోండి మిమ్మల్ని, కొనవద్దని మీకు లేకపోయినా కొనడానికి అవకాశాలు లేకపోయినాయనుకోండి, కొనను అని చెప్పేస్తారు మీరు. అప్పుడు పర్వాలేదు అని బయటకు అంటున్నా ఆవిడలో ఒక అసంతృప్తి బయలుదేరక తప్పదు. ఆ అసంతృప్తి ఆమె ప్రవర్తనలో ద్యోతకం అవ్వకనూ తప్పదు. అది గమనించిన మీరు మెత్తబడిపోతారు. ఎలాగో ఒకలా చీర కొనేస్తారు. ఇప్పుడు ఎవరు ఎవరి మాట విన్నట్లు? సినిమాకి వెళ్దామని కోరిక వెలిబుచ్చినా, ఉద్యోగం చేస్తాను అని అన్నా, ఇంకా ఏమడిగినా అసంతృప్తి రానివ్వకపోవడం కోసం ఆమెకు మీరు వశపడక తప్పదు. ఇంకో తమాషా, మీరు ఏదైనా చెయ్యను అని అన్నారనుకోండి, అది తనకి ఇష్టం లేకపోతే కూడా అసంతృప్తే. ఆ అసంతృప్తిని భరించలేరు మీరు. అందుచేత ఆమె మాట వినేస్తారు. అదేవిధంగా నేను కూడా ఆత్మగారిని చెప్పినట్లు వినేలాగా నేను చేసేసుకుంటూ ఉంటాను. నాకు ప్రత్యేకించి శత్రువులు ఎవరూ లేరు, కానీ ఆధ్యాత్మిక గురువులన్నా ఆధ్యాత్మిక గ్రంథాలన్నా నాకు ఒళ్ళు మంట. అస్తమాను వారు నాకు బాస్కి అంటే ఆత్మగారికి నా మీద నేరాలు చెప్తూ ఉంటారు. నువ్వు మనసుకు వశపడకు, మనస్సుని నీ కంట్రోల్లో ఉంచుకో అని ఆత్మగారికి బోలెడు ఉపదేశాలు చేసేస్తూ ఉంటారు. వెంటనే ఆత్మగారు సీరియస్ అయిపోయి నా మీద కసుబుసులాడదామని సిద్ధపడిపోతారు. నేను మాత్రం తక్కువ తిన్నానా? అప్పటికి మాత్రం సరే అలాగే మీరు చెప్పినట్లే చేస్తాను సార్ అని వినయం నటిస్తాను. చాలా అమాయకులు పాపం ఆ ఆత్మగారు, నమ్మేస్తారు.
ఆ ఆధ్యాత్మిక గురువులు వెళ్ళిపోగానే అంతా మామూలే, నా హవానే నడుస్తుంది. మళ్ళా మళ్ళా ఇంకో ఆధ్యాత్మిక గురువులు రావడమో లేకపోతే ఇంకో కొత్త గ్రంథం ఆత్మగారికి దొరకడమో జరిగే వరకు నేను ఆడిందాట పాడింది పాటగా వ్యవహారం నడుస్తూ ఉంటుంది. అయితే నేను ఎప్పటికీ ఏ ఆత్మకి వశపడలేదు అని అనుకోకండి. అది చాలా అరుదు అంతే. ఎంత అరుదు అంటే సాక్షాత్ భగవంతుడే కృష్ణావతార సమయంలో ఒప్పేసుకున్నాడు. మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే అంటూ వేల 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 మందిలో ఎవరో ఒకరికే సాధ్యమవుతుంది అని. నిజానికి నేరుగా నా గురించి చెప్పలేదు ఆయన ఆ శ్లోకంలో, తన సాక్షాత్కారం గురించి చెప్పుకున్నాడు. నా సాయం లేకపోతే ఆత్మగారికి పరమాత్మ దర్శనం సాధ్యం కాదుగా. విష్ణు పురాణంలో స్పష్టంగా చెప్పేశారు, మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని. అంటే సంసార బంధంలో కొనసాగడానికి కానీ దాని నుంచి విడిపడడానికి కానీ మనస్సు సహకారంతోనే సాధ్యమవుతుంది ఈ ఆత్మగారికి అని. అందుచేత పై శ్లోకంలో నా గురించే పరోక్షంగా చెప్పినట్లు అయింది కదా. నాకు ఆత్మగారికి మధ్య ఎలా నడుస్తూ ఉంటుందో ఒక కథ చెప్తాను వినండి. అనగనగా ఓ రాజుగారు ఉన్నారు. ప్రజల్ని కన్నబిడ్డలుగా పరిపాలిస్తూ ఉన్నారు. వారు ఓ మంత్రి గారిని వేసుకున్నారు. ఎప్పటికప్పుడు రాజ్యంలో భోగట్టాలు ఉన్నదున్నట్టుగా వివరిస్తూ ఉంటారు వారు రాజుగారికి. మంత్రిగారిచ్చిన సమాచారం ఎంత ఖచ్చితమైనదో 2-3 పర్యాయాలు రుజువైన తర్వాత ఇక రాజుగారికి మంత్రిగారి మీద అపరిమితమైనటువంటి విశ్వాసం ఏర్పడిపోతుంది. చిన్న చిన్న సలహాలు అడుగుతూ ఉంటారు మంత్రిగారిని రాజుగారు. అవి ఎంత మంచివో ఎరిగిన తర్వాత క్రమంగా అన్ని విషయాల్లోనూ సలహాలు అడగడం ప్రారంభిస్తారు. క్రమంగా ఆ సలహాల్ని అమలు చేసే బాధ్యత కూడా అప్పచెప్పేశారు. ఇంకేముంది, తనకి తెలియకుండానే తాను నియమించుకున్న మంత్రిగారికి తాను వసూలైపోయారు రాజుగారు. అతడు ఎంత చెప్తే అంత, కానీ తన మాటే చెల్లుబాటు అవుతోంది అన్న భ్రమ మాత్రం నడుస్తోంది. అర్థమైందా? నేను మంత్రిగారిని, మా ఆత్మగారు రాజు, ఈ శరీరమంతా రాజ్యం. ఇది పరిస్థితి. శరీరం రాజ్యమని కదూ అన్నాను. దీన్ని పరిపాలించవలసింది ఆత్మగారే అయినా ఆయన ఆఫీస్ అయిన నేనే దీన్ని పరిపాలిస్తున్నాను. మెతక అయిన చీఫ్ మినిస్టర్ని క్యాబినెట్ ఆడిస్తుంది కదా, అలా నాకు నా తమ్ముళ్ళు 10 మంది కూడా సాయపడుతూ ఉంటారు. నిజానికి నన్ను నా తమ్ముళ్ళని ఆత్మగారికి సాయం చేయమని పరమాత్మ సృష్టి ప్రారంభంలో ఏర్పాటు చేశారు. ఏరు దాటడానికి ఇచ్చిన తెప్పను పట్టుకుని ఏటి ప్రవాహంలో కొట్టుకొని పోయినట్లుగా ఆత్మగారు నన్ను నా తమ్ముళ్ళని పట్టుకుని సంసారంలో కొట్టుకుని పోతున్నారు.
విచిత్రం ఏమిటంటే 100కి 95 మంది ఆత్మగారులకి తామలా కొట్టుకుపోతున్నాము అన్న ధ్యాసే లేదు. మరొక 4% మందికి కొట్టుకుని పోతున్నామని తెలిసినా నన్ను నా తమ్ముళ్ళని వశపరుచుకోలేని నిస్సహాయ స్థితి. అసలు నాకు ఆత్మగారికి మధ్య భేదం గుర్తించలేని దుస్థితి చాలామందికి ఉంది. కొంతమంది ఆధ్యాత్మిక గురువుల ప్రవచనాలు, కొన్ని సంప్రదాయాల గ్రంథాలు మనస్సుని చంపేయండి, నాశనం చేసేయండి అని పిలుపునిస్తూ ఉంటాయి. నాకు నవ్వొస్తూ ఉంటుంది ఆ మాటను వింటూ ఉంటే. నన్ను చంపడం, నాశనం చేయడం అసాధ్యం. సృష్టిలో భాగాన్ని కదా నేను. ప్రళయం వరకు నన్ను ఏమీ చేయలేరు ఎవరు కూడా. అయితే నన్ను శుద్ధి చేయగలరు, కృషింప చేయగలరు. కానీ ఆ ప్రయత్నం కొంచెం కష్టంగా ఉంటుంది ఆత్మగారులకి. కాస్తంత ఏమరపాటుగా ఉన్నా నేను నా తమ్ముళ్ళు ఒక కుమ్మడిగా తిరగబడిపోతామంతే. రావణాసురుడు చనిపోయిన తర్వాత మండోదరి ఏడుస్తూ ఈ మాటే అంటుంది. ఇంద్రియాలన్నింటినీ తపస్సు ద్వారా నీ వశంలో ఉంచుకుని ఇదివరకు నువ్వు 3 లోకాల్ని జయించావు. తర్వాత ఆ తపస్సుని తగ్గించావు. కసి పెంచుకున్న ఆ ఇంద్రియాలు నీ మీద విప్లవం ప్రకటించి నీ చేత తప్పులు చేయించాయి. దాని ఫలితాన్ని ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు అని అంటుంది. నేను నా తమ్ముళ్ళు అంత బలమైన వాళ్ళం. అదను చూసి దెబ్బ కొట్టేస్తాం. నాలో చిత్తము, అహంకారము, బుద్ధి ఇలా కొన్ని విభాగాలు ఉన్నాయి. ఒక ఆఫీస్లో బోలెడు డిపార్ట్మెంట్స్ ఉండవాండి, అలా అన్నమాట. ఏ డిపార్ట్మెంట్ పని ఆ డిపార్ట్మెంట్దే. అయితే చిన్న తమాషా, సాధారణ ఆఫీసులన్నిట్లోనూ అన్ని డిపార్ట్మెంట్లు ఏకకాలంలో తమ తమ పనులని చక్కబెట్టుకుంటూ ఉంటాయి. నేను మాత్రం అలా కాదు. ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంటే మిగిలినవి పనిచేయవు. అంటే ఏదైనా ఒక సమయంలో ఒకే డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, కానీ సెకండ్లో 10వ వంతులో దాని పని అయిపోయి ఇంకోటి పని చేయడం ప్రారంభించగలదు. అందుచేత అన్నీ ఒక్కసారే పనిచేస్తున్నట్లుగా బయటికి తోస్తూ ఉంటుంది. చాలా పరిశీలించిన వారికి తప్ప ఈ నిజం అర్థమవ్వదు. నాలో అన్నిటికన్నా పెద్ద డిపార్ట్మెంట్ పేరు చిత్తం. ఇదో స్టోర్ హౌసు. నా తమ్ముళ్ళిచ్చిన మొత్తం సమాచారమంతా ఇందులోనే స్టోర్ అవుతూ ఉంటుంది. సృష్టి ప్రారంభం నుంచి ఎన్ని జన్మలెత్తారో ఆత్మగారు, ఆ అన్ని జన్మలలో సంపాదించిన సమాచారమంతా ఈ డిపార్ట్మెంట్లోనే ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ ఆధారంగానే ఆలోచనలు బయలుదేరతాయి. అవి కోరికలుగా మారతాయి, నిర్ణయాలు జరుగుతాయి. చాలా కీలకమైనది ఈ విభాగం.
జన్మ జన్మల సమాచారం ఇందులోనే ఉన్నా ఏ సమాచారాన్ని మళ్ళా మళ్ళా వినియోగించమో ఆ సమాచారం కాస్త కృషించి కృషించి క్షీణించిపోతుంది. వాడని తెరవని ఫైల్స్ బూజులు పట్టి చెదలు పట్టి క్రమంగా నశించిపోయినట్లుగా ఆ సమాచారం కృషించి క్షీణించిపోతుంది. జ్ఞాపక శక్తికి మూలాధారం కూడా ఈ చిత్తమే. క్రొత్త క్రొత్త ఊహలకి నాంది పలకాలంటే కూడా ఈ చిత్తమే వినియోగపడుతుంది. నాలోని తర్వాతి పెద్ద విభాగం పేరు మనస్సు. ఈ పేరుతోనే నన్ను చాలామంది వ్యవహరిస్తూ ఉంటారు. వర్షాకాలంలో రోకలి బండలు వందల కొద్దీ గుడ్లను ఒకచోట పెట్టినప్పుడు అవి పిల్లలుగా మారి లుకలుకలాడుతూ అక్కడికక్కడే ఒకదాని మీద ఒకటి ఎక్కిపోయి తిరిగేస్తూ ఉంటాయి. గమనించారా మీరు ఎప్పుడైనా? సరిగ్గా అలానే ఉంటుంది మనస్సు అనే విభాగం. ఆలోచనల మయం. వందల వేల కోట్ల ఆలోచనలన్నీ లుకలుకలాడుతూనే ఉంటాయి. ఇంకో ముఖ్య విభాగం పేరు బుద్ధి. నిర్ణయాలు చేసే విభాగం ఇది. ఇది ఇలా చేద్దాం, ఇలా వద్దు అని ఆత్మగారిని డైరెక్ట్గా ప్రేరణ చేసేది ఈ బుద్ధి విభాగమే. మరో విభాగం పేరు అహంకారం. ఇది చేసే పని చాలా తమాషాగా అయింది. నాకు ఆత్మగారికి తేడా తెలియనివ్వకుండా చేసేది ఈ అహంకారం అనే విభాగమే. అంటే నా ఉద్దేశాలనే ఆత్మగారు తన ఉద్దేశాలేమో అని భ్రమపడేటట్లు చేసేది ఈ అహంకారం అనే విభాగమే. అంతేకాదు, శరీరమే ఆత్మ అని అనిపించేసేది కూడా ఈ అహంకార విభాగమే. ఆత్మగారి సంసార చక్ర భ్రమణానికి ఇదే మూల కారణం. నన్ను నియంత్రించాలి అని అనుకునేవారికి తాబేల్ని చంపడం తెలిస్తే చాలు, నన్నెలా వశపరుచుకోవాలో తెలిసిపోతుంది. ఓ తాబేలు చెరువులోంచి బయటకు వచ్చి తిరుగుతోందట. ఓ నక్క చూసిందట, తినాలనుకుని కాళ్లతో పట్టుకుందట. అంతే, తాబేలు తన అవయవాలన్నింటినీ డిప్పలోపలికి ముడిచేసుకుంది. నక్క ఎంత నొక్కినా డిప్ప మెత్తబడదు, పగలదు. సేఫ్గా ఉంది తాబేలు. నక్క తెలివితేటలుగా తాబేలుని తిరగవేసి ఉంటే డిప్ప లోపల అవయవాలు బయటికి కనిపించేసి సులువుగా చంపగలిగి ఉండేది. నేను ఓ తాబేలు లాంటి దాన్నే. నా డిప్పేమిటో తెలుసా? అహంకారం అనే విభాగం. దేహానికి, మనస్సుకి, ఆత్మకి భేదాన్ని తెలియనివ్వకుండా చేసే విభాగం ఇది. నన్ను తిరగేయండి చూద్దాం. నా పేరు సంస్కృతంలో మనహ కదా, తిరగవేస్తే నమః అవుతుంది. ఇలా అంటూ నన్ను ఆత్మగారు పరమాత్మకి అప్పచెప్పేస్తే ఇక నేను వారికి కుక్కలా విశ్వాసంగా ఉంటూ గడిపేస్తాను.
చెప్పినంత సులువు కాదండోయ్ నమః అనడం. ఎందుకంటే అహంకారం చాలా బలమైనది. అంటే తాబేలు డిప్ప చాలా గట్టిది. ఒకంతటా తిరగవేయబడదు. తిరగవేయాలనే ఆలోచనే రానివ్వదు. వచ్చినా దానిని దృఢపడనివ్వదు. కారణం ఏంటంటే జన్మ జన్మల నుంచి అనాది కాలంగా స్థిరపడిపోయింది ఈ అహంకారం అనేది. అహంకారం అంటే గర్వం కాదండోయ్, అహము కాని దాని యందు అహము అనే బుద్ధి. ఆత్మగారు వేరు, నేను వేరు, దేహం వేరు. అహమంటే ఆత్మగారు. కానీ నన్ను దేహాన్ని ఆత్మగారు తానే అని అనేసుకుంటున్నారు అనాది నుంచి. వందల సంవత్సరాల నుంచి పెరిగిపోయిన మర్రి చెట్టుని కూకటి వ్రేళ్లతో పెకిలించడం అంత సులభమా? పైగా ఊడలు వేసేసిందది. అవి కూడా భూమిలో పాతుకుపోయినాయి. ఆ ఊడల పేరే మమకారము. పరమాత్మకి ఆత్మగారిని చూస్తే బోలెడు జాలి. చంటి పిల్లలు నిద్ర వస్తుంటే ఎలా నిద్రపోవాలో తెలియక ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే తల్లులకి ఎలా జాలి కలుగుతుందో అలా పరమాత్మకి ఆత్మగారిని చూస్తే జాలి కలుగుతుంది. సంసార బంధంలోంచి విడివడాలి అని కోరిక కలిగినా ఎలా విడివడాలో తెలియక కష్టపడుతూ ఉంటారు ఆత్మగారు. పరమాత్మ అనుగ్రహం ఉంటే ఎందుకు విడివడలేరు అని కదూ మీ సందేహం. పరమాత్మ అనుగ్రహం ఎల్లప్పుడూ అందరి మీద వర్షంలా పడుతూనే ఉంటుంది. అయితే అది తన మీద మాత్రం పడకుండా ఈ ఆత్మగారు అహంకారం అనే కర్రకి మమకారం అనే గుడ్డని తొడిగి ఒక గొడుగులా పట్టుకుని కూర్చుంటారు. అహంకారం అనే కర్రకి మమకారం అనే గుడ్డని తొడిగి ఒక గొడుగులా ఆత్మ పట్టుకుని కూర్చుంటారు. ఇంకెలా? అందుచేత నా వశంలోనే ఆత్మగారు జన్మలు జన్మలు గడిపేస్తూ ఉంటారు పాపం. మరి నాలోని ఈ అహంకార విభాగాన్ని ఎలా క్షీణింపచేయాలి? అప్పుడు కదా ఆత్మగారు నేను విడివిడిగా తెలియడం ప్రారంభమవుతుంది. ఇక ఆ పైన నన్ను వశపరుచుకోవడం చాలా సులభమైపోతుంది. అసలు ఈ అహంకార విభాగం ఎలా బలపడుతోంది? దానిని క్షీణింపచేయాలి అనే కోరిక చాలామందికి ఎందుకు కలగడం లేదు? కలిగినా ఎందుకు అందులో సీరియస్గా ప్రవర్తించలేకపోతున్నారు? ఇది స్పష్టంగా తెలుసుకోగలిగితే నన్ను ఆత్మగారు వశపరిచేసుకోగలరు. ఈ పని చేయకుండా ప్రాణాయామాలు చెయ్యడం, యోగాసనాలు వెయ్యడం వగైరాలు చేస్తే శరీర ఆరోగ్యం బాగుపడుతుందేమో కానీ నేను మాత్రం వశపడను. ఇంకో విచిత్రం, నా గురించి ఎంత ఎంత తెలుసుకోగలిగితే అంత అంత నా బలం తగ్గిపోతూ ఉంటుంది సుమా. అందుకని నా గురించి వీలైనంత తెలుసుకోండి, నన్ను పరిశీలిస్తూ ఉండండి. ఇక నేను మీదాన్నే.
బల్బుల్ని చూశారు కదా మీరు, ఎలా ఉంటాయి అవి? లోపల ఫిలమెంట్ ఉంటుంది, చుట్టూ గాజు బుడ్డి ఉంటుంది. ఫిలమెంటే వెలుగుతుంది, ఫిలమెంటే ఆత్మగారు, గాజుబుడ్డి నేను. నేనెంత క్లీన్గా ఉంటే అంత చక్కగా ఆత్మగారు బయటికి ప్రసరించగలరు. నేను మురికిగా ఉంటే ఆత్మగారి చూపు మందగించక తప్పదు. నేను ఎర్రగా ఉంటే లోకమంతా ఎర్రగా కనిపిస్తుంది ఆయనకి. నేను నల్లగా ఉంటే నల్లగా కనిపిస్తుంది. నా మురికిని అనుసరించే దేహ నిర్మాణం ఉంటుంది. అంటే నాకు మురికి బాగా ఎక్కువగా ఉంటే ఆత్మగారు ఒక వృక్ష శరీరాన్నో, లతల శరీరాన్నో, పొదల శరీరాన్నో ధరించాలి. నా చెల్లెళ్ళు ఐదుగురు ఆ రూపాలుగా మారిపోతారన్నమాట. ఆత్మగారు ఆ ఇళ్లల్లో కాలం గడపవలసిందే. నా మురికి అంటే ఆత్మగారు చేసే పాపాలన్నమాట. నాకు మురికి కాస్త తగ్గిందనుకోండి, అప్పుడు ఆత్మగారు పశువుల పక్షుల శరీరాల్ని ధరిస్తారు. ఇంకాస్త నా మురికి తగ్గిందనుకోండి, మీ మానవుల శరీరం ధరిస్తారు. బాగా పల్చగా ఉందనుకోండి మురికి, దేవతా శరీరాలు వస్తాయి. మానవ శరీరాలు ధరించి ఉన్నప్పుడు మురికిని ఆత్మగారు పెంచేసుకున్నారనుకోండి, తర్వాతి జన్మలో శరీరం మరల మారిపోతూ ఉంటుంది. ఇక ఇలా అనాది కాలం నుంచి నా మురికి పెరగడం తగ్గడం జరుగుతూనే ఉంది. ఆత్మగారు శరీరాలు మారుస్తూనే ఉన్నారు. ఈ మురికి వలననే నరకలోకాలలో యాతనా శరీరాలు ధరించడం, దేవలోకంలో దివ్య శరీరాలు ధరించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ మురికినే కదూ మనం కర్మ అంటూ ఉంటాం. ఒకే శరీరంలో ఉన్నప్పుడు నా తీరు ఒక్కలాగే ఉంటుంది అని అనుకుంటున్నారా? అబ్బే, మారిపోతూనే ఉంటుంది. రామాయణం తెలుసు కదా, లంక గురించి విన్నారుగా. రావణ, కుంభకర్ణ, విభీషణుల గురించి అవగాహన ఉంది కదా. వారు అన్నదమ్ములు, లంకాపట్టణ ప్రభువులు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్వభావం. శరీరం అంటే లంకాపట్టణం, దానికి ప్రభువు ఆత్మగారే అయినప్పటికీ నేను ఆయన్ని వశపరుచుకుని ఉన్నాను కనుక నేనే ప్రభువుగా వర్తిస్తున్నాను కదా. నేను ఒక్కొక్కసారి రావణాసురుల్లా, ఒక్కొక్కసారి కుంభకర్ణుల్లా, ఇంకోసారి విభీషణుల్లా ప్రవర్తిస్తూ ఉంటాను. నా ఈ విచిత్ర రీతుల్ని వివరించడానికే రామాయణంలో లంకాపట్టణ కథ, రావణ కథ బయలుదేరాయట. నేను రావణుడిగా ఉన్నప్పుడు ఆయన సీతని బంధించినట్లు ఆత్మగారిని నా వశంలో ఉంచుకుంటాను. విభీషణుడిగా ఉన్నప్పుడు ఆయన సీతను రాముడికి సమర్పించాలి అనుకున్నట్లు ఆత్మగారిని పరమాత్మకి సమర్పించేస్తాను.
కుంభకర్ణుడిగా ఉన్నప్పుడు ఆయనలా బద్ధకంగా ఉంటాను, సీత గురించి పట్టించుకోను. నేను రావణుడిగా ప్రవర్తిస్తున్న కాలమే అధికం మిగిలిన తమ్ముళ్ళిద్దరిలా ప్రవర్తించే సమయం కంటే. అందుకే రామాయణంలో లంకాపట్టణ ప్రభువుగా రావణాసురుణ్ణే చూపించారు. ఆయన చెలరేగి ఉన్నప్పుడు కుంభకర్ణ విభీషణులిద్దరూ ఒదిగి ఉండక తప్పలేదు. లోకంలో చాలా ఆత్మగారుల పరిస్థితి ఇదే. నేను రావణుడిగా చెలరేగిపోతూ ఉంటాను. నేను కుంభకర్ణుడిలా ఉన్నప్పుడు అందరూ నన్ను తామసంగా ఉన్నాను అని అంటారు. నేను విభీషణులా ఉన్నప్పుడు అందరూ నన్ను సాత్వికంగా ఉన్నాను అని అంటారు. నేను రావణుడిలా ఉన్నప్పుడు అందరూ నన్ను రాజసంగా ఉన్నాను అని అంటారు. సాత్వికంగా ఉన్నప్పుడే నాలో మంచి పెరిగి ఉంటుంది. సరైన పద్ధతిలో నేను ఉంటాను. తామసంగా రాజసంగా ఉన్నప్పుడు పరమాత్మని గుర్తించను. నేను గుర్తించినా లెక్క చేయను. అది నా పరిస్థితి. మీరు తినే ఆహారాన్ని అనుసరించే నాలోని సాత్విక, రాజస, తామస ప్రవృత్తులు మారిపోతూ ఉంటాయి. ఆ ప్రవృత్తులు ఎలా ఉంటాయో రేపు తెలుసుకుందాం. ఇప్పటి వరకు 36 భాగాల్లోని విషయాన్ని మనం తెలుసుకున్నాం ఒక మనస్సు ఆత్మకథ అనే గ్రంథం ద్వారా. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.